పరిశుద్ధుడవైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమ కనికరములను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి కనపరుస్తూ ఉన్నాను. చాలిన దేవుడవు, మీ చేయి చాపి మమ్మలను రక్షించిన దేవుడవు తండ్రి. నీ కీర్తి మేము కొనియాడలేం. మీరిచ్చిన ఘనత చాలా గొప్పది. దయచేసి మా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టండి. ఎంతో దయతో మీరు మమ్మల్ని ప్రేమించారు, రక్షించారు, మీ ఆత్మను కూడా అనుగ్రహించారు. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. మా రక్షణ కాపాడుకుంటూ మీ ఆత్మ ద్వారా సర్వసత్యములోనికి నడిపించబడే కృప నాకును నా కుటుంబీకులకును వాక్యం వింటున్నటువంటి మా ప్రియ బిడ్డలకందరికీ, వారి కుటుంబాల్లో ఉన్నవారికి అందరికీ ఈ భాగ్యమును ప్రసాదించండి. ఆస్తిపాస్తులు మాతో రావు. మీ బిడ్డలు మంచిగా సంపాదించుకున్నటకు కృప దయచేయి. దానితో పాటు నీ వాక్య ప్రకారంగా జీవిస్తూ మీ పరిశుద్ధాత్మ ద్వారా పరలోకానికి నడిచే భాగ్యాన్ని అందరికీ దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 28వ తారీఖు 2025 మంగళవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 18వ అధ్యాయం 9వ వచనం. సోబా రాజైన హదరేజరు యొక్క సైన్యమంతటిని ఓడించిన వర్తమానము హమాతు రాజైన తోహుకు వినబడ్డది. హదరేజరుకును తోహుకును విరోధము కలిగి ఉండెను గనుక రాజైన దావీదు హదరేజరుతో యుద్ధము చేసి అతని ఓడించినందుకై దావీదు యొక్క క్షేమం తెలుసుకొనుటకై అతనితో శుభవచనములు పలకటానికి బంగారముతో వెండితో ఇత్తడితో చేయబడిన సకల విధములైన పాత్రలనిచ్చి తోహు తన కుమారుడైన హదోరమును అతని యొద్దకు పంపాడు. ప్రియులారా, గమనించాలి, దావీదు గారు శోభా రాజైన హదరేజరును జయించాడని, ఓడించాడని తెలిసిన తరువాత హమాతు రాజైన తోహు తన కుమారునితో పాటు బంగారము, ఇత్తడి, సకల విధములైన పాత్రలను ఇచ్చి తన కుమారునితో పాటు దావీదు యొక్క యోగక్షేమములు, దావీదుతో శుభవచనములు పలుకుటకు పంపించాడు. ప్రియులారా, ఈ విషయాన్ని గమనించాలి. మనము ఒకవేళ దేవుని కృపను బట్టి ఈ వీటి మీద విజయము సాధిస్తూ వస్తే దురాత్మల మీద, అంధకార చీకటి శక్తుల మీద, అపవిత్ర ఆత్మల మీద విజయాన్ని సాధిస్తూ వస్తే ఆ విజయాన్ని బట్టి దేవుడు ఇంకను అనేక సంపద యుద్ధము లేకుండానే అనుగ్రహిస్తూ వస్తాడు. దేవుని వాక్యం ఆ రీతిగానే సెలవిస్తుంది. హూతు అనే హూకు వినబడ్డది అనని దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా ఆయన హమాతు రాజైన హూకు తన కుమారునితో పాటు ఎన్నో వస్తువులు బంగారముతో చేయబడినవి, వెండితో ఇత్తడితో చేయబడిన సకల విధములైన పాత్రలను తోహు తన కుమారుడైన హదోరమును అతని యొద్ద పంపించాడు. ప్రియులారా, గమనించాలి. దావీదు యుద్ధము చేసి విజయము సాధించిన తరువాత కొంత సంపాదిస్తే విజయాన్ని గమనించిన ఇంకొక రాజు బహుమానాలు పంపాడు. అంటే ఈ రోజున ప్రభు పిల్లలైన మనము అభివృద్ధి పొందాలంటే మనము కూడా విజయము సాధించాలి. మన జీవితంలో మనకు ఓటమిని కలిగించటానికి సాతానుడు సులువుగా చిక్కులు పెట్టు పాపములను మనలో ప్రవేశపెడుతూ ఉంటాడు. వాటినన్నింటిని కూడా జయించాలి. మనము పాపమంటే త్రాగుడో, వ్యభిచారమో, జోదమో, హత్య చేయడము, దోపే ఇలాంటివన్నీ కూడా. అయితే సులభముగా చిక్కులు పెట్టు పాపాలు అంటే అబద్ధాలు చెప్పడం, కోపపడడం, పగ పెంచుకోవడం, మోసాలు చేయడం, అన్యాయాలు చేయడం, అక్రమాలు చేయడం, ఇవన్నీ కూడా చాలామంది వీటిని పాపంగా ఎంచుకోరు. అయితే ఇవన్నీ అపవిత్ర ఆత్మల ద్వారా, దురాత్మల ద్వారా సాతానుడు మనలో వీటినన్నింటినీ ఉంచుతాడు. ఇవి ఉండడం వలన మనము పూర్తి విజయాన్ని సాధించినటువంటి వారము కాదు.
అందుకని రాజుగారు దావీదు గారికి పంపిన ఆ కానుకల్లాగా మనకు దేవుడు అభివృద్ధిని చేయలేడు. నా మాటలు బాగా గమనించాలి. తోహు తన కుమారునితో పాటు బంగారు, ఇత్తడి, ఇంకా వెండి, సకల విధములైన పాత్రలనన్నింటినీ ఇచ్చి పంపాడు. దయచేసి గమనించాలి. నీ అభివృద్ధికి, నీలో అభివృద్ధి లేనితనానికి కారణం దేవుడు కానే కాదు. నీవే నీలో ఉన్న చెడు కార్యాలను జయించి దేవుని ఎదుట సుబుద్ధి కలిగి జీవించు. దేవుని ఎదుట ఆ రీతిగా నేను జీవించడం ప్రారంభిస్తే అభివృద్ధి తనంతటా అదే వస్తుంది. అందుకనే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా మీరు దయచేసే దేవుడని. ఆ కృపగల దేవుడు ఆయన బిడ్డలకు ఇవ్వటానికి ఎప్పుడూ తన చేతుల్ని చాపి ఉంచాడు. ఆయన సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఉందని, ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు గలవని వాక్యము సెలవిస్తాది. ఆయన కుడి చేతి నుండి మనకిచ్చే ప్రతి ఒక్కటి కూడా నిత్యము సుఖాన్ని కలుగజేసేటివి దేవుడు తన కుడి చేతిలో ఉంచుకున్నాడు. అవన్నీ కూడా మనకివ్వటానికి ప్రభుల వారు సంతోషంగా ఉన్నారు. దేవుడు ఎప్పుడు కూడా ఇచ్చువాడే. ఆ ఇచ్చేటటువంటి దేవుని ఎదుట పుచ్చుకోవటానికి తగిన యోగ్యత మనకుండాలి. ఆ యోగ్యత లేకుండా అయోగ్యత కలిగి మనం ప్రభుని అడిగితే ప్రయోజనం లేదు. శత్రు కార్యాలను నీవు జయించావా? ఆలోచన చేయి. ఎవరి మీదైనా పగ, ఎవరి మీదైనా ద్వేషము, అసూయ, కోపాలు, అబద్ధాలు చెప్పడాలు, మోసాలు చేయడాలు, ఇటువంటి కార్యక్రమాలు ఉంటే దయచేసి మానుకోవాలి. వాటి మీద విజయం సాధించండి. వీటిని ఓడించిన వెంటనే వాటి ద్వారా మనము నష్టపోయిన ప్రతి ఒక్కటి దేవుడు మనకు దయచేయగలడు. నీ పేదరికానికి కారణం నీ ఓటమే. నీవు ఆత్మీయంగా ఎదగకపోవటానికి కారణం నీ ఓటమే. ఎన్నో నిన్ను ఓడిస్తూ ఉన్నాయి.
నిన్ను ఓడించేటివి నీ లోపలే ఉన్నాయి. వాటినన్నింటినీ దయచేసి తీసివేయండి. దావీదు భక్తుడు చెప్తాడు, నా అంతరంగమందు నీ ధర్మశాస్త్రమును ఉంచుకొన్నాను అని. దావీదు చెప్తాడు, దేవా, నీ ఎదుట పాపము చేయకుండా నా హృదయంలో నీ వాక్యముంచుకొన్నాను అని చెప్పాడు. దావీదు చెప్పిన మాట, నేను నా పెదవులను తెరిచి నీతి సువార్తను ప్రకటించుచున్నాను అని చెప్పాడు. మన పెదవులలో మోసమైన కపటమైన లేకుండా మన పెదవులు తెరిచినప్పుడు నీతి సువార్తను ప్రకటించు బిడ్డలంగా మనం ఉండాలి. ఆ రీతిగా ప్రతి ఒక్కటి కూడా అంతరంగంలోనూ పెదవులలోనూ ఒక ప్రత్యేకత కనిపించాలి. హృదయంలో చాలామందికి ధర్మశాస్త్రము కాక, అనగా దేవుని వాక్యం కాక, హృదయాలలో ఏవేవో ఉంచుకొని పెదవులతో కపటముగా మాట్లాడుతూ ఉంటారు. దీనివలన అపజయమే కానీ సంపూర్ణమైన జయము రాదు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ దయచేసి గమనించవలసిన విషయం. ఆ రీతిగా దావీదు గారి వద్దకి ఎన్నో చేర్చబడుతూ వచ్చాయి. ఈరోజు నీ వద్ద కూడా వస్తురూపంగానే కాదు, ఆర్థికంగానే కాదు, ఆరోగ్యపరంగా, ఆత్మీయంగా కూడా మీరు మీ కుటుంబీకులు అభివృద్ధి చెందుతారు. కాబట్టి సాతాను సంబంధమైనవి మనలో ఏవే ఉన్నాయో అవన్నీ దూరం చేసుకుందుము గాక. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. 10వ వచనము పూర్తయ్యాది. ఆమెన్.